విద్యార్థులు ఒత్తిడి లేకుండా చదివి ఉన్నత శిఖరాలు అధిరోహించాలి అని ట్రస్ట్ నిర్వాహకులు సాయి బ్రాహ్మణి పిలుపునిచ్చారు. విద్యార్థులు ఒత్తిడి లేకుండా చదివి ఉన్నత శిఖరాలు అధిరోహించాలి అని చిట్టా ఈశ్వరి సాయి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు సాయి బ్రాహ్మణి పిలుపునిచ్చారు. మంగళవారం ట్రస్ట్ ఆధ్వర్యంలో 20 మందికి 5,000 రూపాయల చొప్పున లక్ష వితరణ చేశారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో చిట్టా ఈశ్వర సాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక శబరిగిరి అపార్ట్మెంట్లో 24వ వార్డు కౌన్సిలర్ అచ్యుత శివప్రసాద్ అధ్యక్షతన జరిగిన పేద విద్యార్థులకు ఆర్థిక సహాయ కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. నా సోదరి చిట్టా ఈశ్వర్ సాయి 10 ఇంటర్ వైద్య విద్యలో రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనపరిచారు. మీరంతా కూడా అదేవిధంగా చదివి వివిధ రంగాల్లో ఉన్నత స్థానాలు అధిరోహించాలి అని సూచించారు. 2013 నుండి నా తండ్రి విజయభాస్కర్ రెడ్డి, పెద్దనాన్న కృష్ణ జ్వాలారెడ్డి, బాబాయ్ బాపూజీ రెడ్డి, సోదరుడు భరద్వాజ్ రెడ్డి ఉమ్మడి సహకారంతో ఉచిత వైద్య శిబిరాలు, పేద పిల్లలకు ఆర్థిక సహాయంతో పాటుగా పుస్తకాల పంపిణీ, రక్తదానం, తుఫాన్ సమయంలో బాధితులకు అండగా అనేక కార్యక్రమాలు చేశామని చెప్పారు. సీనియర్ న్యాయవాదులు దాసరి జ్ఞానరాజ్ పాల్, మర్రి సుబ్బారెడ్డి, రాజవరపు శివనాగేశ్వరరావు, చిట్టా విజయభాస్కర్ రెడ్డి, జొన్నలగడ్డ విజయకుమార్లు ప్రసంగించారు. అనంతరం ప్రతిభ గల 20 మంది నిరుపేద పేద విద్యార్థులకు ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం నిర్వాహకులు చిట్టా సాయి బ్రాహ్మణి అందజేశారు. ఈ కార్యక్రమంలో తుమ్మల వెంకటేశ్వర్లు, వల్లం నరసింహారావు, షేక్ జలీల్, బుల్లంగుల ప్రసాద్, పింగళి వెంకటేశ్వర రెడ్డిలు పాల్గొన్నారు.
ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిన ఇక చారిటబుల్ వితరణ వల్ల చదువు మానేయకూడదు. వాళ్ళకి ఎంతో కొంత నా వంతుగా సహాయ సహకారాలు. జిల్లాలో అనేక గ్రంథాలయాలు నిర్మించడం జరిగింది. అంటే విద్యా
అలంకరించిన అందరికీ నా నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసిన చిట్టా భాస్కర్ రెడ్డి అంకుల్కి నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. గత కొద్ది సంవత్సరాలుగా ఈ ట్రస్ట్లో జరుగుతున్న కార్యక్రమాలు చూసాము, కొన్నింటికి అటెండ్ అయ్యాము. ఈరోజు ఆ ట్రస్ట్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా ఫ్రెండ్ సాయి ఒక 20 మెంబర్స్కి హెల్ప్ చేసి వాళ్ళలో ఎంతో కొంత మార్పు తీసుకురావాలనే ఆశతో ఇది చేయడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు మీ అందరికీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, పేద విద్యార్థులు అనే మామూలుగా నేను కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన అమ్మాయినే. విద్యార్థి జీవితం మనం అందరం సక్రమంగా చదువుకున్నట్టయితే ప్రతి క్లాస్ని, మనకు వచ్చే ప్రతి ఆపర్చునిటీని కరెక్ట్గా మనం దాని వాల్యూ దానికి ఇచ్చి చక్కగా చదువుకున్నట్టయితే మన జీవితంలో ఉన్న పేద అనే పదం పోతుంది. అంటే చదువుతో మనం దేన్నైనా మార్చొచ్చు. చదువుకుంటే ఏదో ఉద్యోగం చేయాలనే కాదు, చదువు విజ్ఞానం కోసం, నాలెడ్జ్ కోసం చదువుకోవాలి. వ్యాపారాలు చేయండి, మీకు నచ్చింది చేయండి, బట్ మీకు అసైన్ చేసిన, మీరు ఎంచుకున్న రంగంలో మీరు టాప్గా ఉండండి. ఏదో స్ట్రెస్తోనో ఇంకా దేనితోనో ఏదో ప్రాబ్లమ్స్ వచ్చాయని ఎట్టి పరిస్థితుల్లో మీరు డౌన్ చేసుకోవద్దు, లో అవ్వద్దు. అలాంటి సిచ్యుయేషన్స్ ఉంటే మీ పేరెంట్స్కి, అంటే మీకు ఏదో చేయాలని ఉంటుంది, మీ పేరెంట్స్ ఇంకోటి చేయమంటారు. అలా కాకుండా వాళ్ళకి చెప్పండి, అమ్మ నేను ఇదైతే బాగా చేస్తాను, నాన్న నేను ఇదైతే బాగా చేస్తాను, ఇందులో అయితే నేను మెరుగ్గా ఉంటానని మీరు చెప్పగలిగితే వాళ్ళు ఒప్పుకుంటారు ఖచ్చితంగా. అట్ the same time మీరు ఎంచుకున్న రంగంలో మీరు ముందుకెళ్ళాలి. లేదు నేను చూస్ చేసుకున్నాను ఎలా అయినా గడిచిపోతుందిలే అంటే కాదు. సో మీ జీవితాన్ని మీరు సక్రమంగా నిలబెట్టుకోవాలంటే, ఒక మంచి దారిలో మీ జీవితాన్ని తీసుకెళ్ళాలంటే మీరు ఖచ్చితంగా మీరు ఎంచుకున్న రంగంలో హార్డ్ వర్క్ చేయాలి. అలాగే విద్యార్థి జీవితంలోనే కాదు, మనిషి అందరి జీవితంలో ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి, సమస్యలు వస్తాయి. బట్ ఆ ప్రాబ్లమ్ సాల్వింగ్ కెపాసిటీ ఎవరికైతే ఉంటుందో, ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా కూడా దాన్ని చక్కగా, సమస్య వచ్చింది ఓకే, దాని గురించి ఏదో బాదర్ అయిపోవడం, ఇబ్బంది పడిపోవడం కాకుండా.
వచ్చిన పెద్దలందరికీ నా wishes, good morning and everything. So నాన్న, అందరూ అయితే బాగా చదువుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, మీరు మీరు స్ట్రెస్ అవ్వద్దు. ఎందుకంటే నా సిస్టర్ ఎలా లాస్ అయిందో నాకు తెలుసు. అందుకని మీరు మీరు స్ట్రెస్ అవ్వకుండా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ, ఎడ్యుకేషన్ని ఎంజాయ్ చేస్తూ చదవండి. మీరు ఎంత ఎంజాయ్ చేస్తూ చదివితేనే అంత పికప్ అవుతారు. దాన్ని స్ట్రెస్గా అయితే అస్సలు తీసుకోవద్దు నాన్న. My sincere and humble request to you, ఎడ్యుకేషన్ని A sort of టైంలో కానీ, ఏ సార్ట్ ఆఫ్ థింగ్స్లో కానీ స్ట్రెస్గా అస్సలు భావించొద్దు. మీరు ఎంత ఫ్రీగా చదువుతుంటారో అంత ఫ్రీగానే ఎడ్యుకేషన్ వస్తుంది. ఎడ్యుకేషన్స్ ఎప్పుడు మీ లైఫ్లో వాల్యూస్ పెంచాలి కానీ మీ వాల్యూస్ని ఎప్పుడు తగ్గించకూడదు. Education is mainly meant for increasing your values. అదైతే నేను చెప్పగలను. సో నా సిస్టర్ ఎలా లైఫ్ లాస్ అయ్యారో నాకు తెలుసు. అంటే తనేం చదవలేక కాదు, ఏం చేయలేక కాదు. She is topper in everything. She is topper in NTR University top 100 మెంబర్స్లో one of the person. She is topper in everything. 10th topper, inter topper, short టర్మ్లో ర్యాంక్ వచ్చేసింది. ఎంబీబీఎస్ టాప్ 10 డిస్టింక్షన్స్లో ఉన్న కిడ్స్లో అందరిలోనూ తను వన్ ఆఫ్ the kid అనమాట. తను అవుట్ ఆఫ్ స్ట్రెస్, ఆ స్ట్రెస్ షేర్ చేసుకునే వాళ్ళు ఎవరు లేక, ఎవరికి చెప్పుకోవాలో తెలియక తను సూసైడ్ అటెంప్ట్ చేశారు. But your parents are there, your guiders are there. మంచి గైడ్ లైన్స్ ఇచ్చే పేరెంట్స్ ఉన్నారు, మీ ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. Not only your parents నాన్న, మీ ఫ్రెండ్స్ ఉంటారు, లైక్ బ్రదర్స్, సిబ్లింగ్స్ ఉన్నారు, టీచర్స్ ఉంటారు, మంచిగా మిమ్మల్ని మౌల్డ్ చేసే టీచర్స్ ఉంటారు, మీకు అండర్స్టాండింగ్గా చెప్పే ఫ్రెండ్స్ ఉంటారు, మీ కొలీగ్స్ ఉంటారు. Share with them. అంతేగాని స్ట్రెస్ని ఎప్పుడు క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు నాన్న. ఏ సార్ట్ ఆఫ్ థింగ్స్ జరిగినా అక్కడికక్కడ దాన్ని సార్ట్ అవుట్ చేసుకోవటానికి ఇదవ్వండి, అర్థమవుతుంది. ఈవెన్ దో ఇప్పటికీ నేను తనని తలుచుకున్నా, I was there. తను హ్యాంగ్ చేసుకున్నప్పుడు, తనని తీస్తున్నప్పుడు నేను వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను. ఈవెన్ దో ఇప్పటికీ ఒక 13 to 15 years అయినా కూడా నేను తనని మర్చిపోలేను. సో అందుకే చెప్తున్నాను, ఈవెన్ దో నా కిడ్ ఉన్నా కూడా మీరు అనుకుంటారు నా బాబు కూడా ఇంటర్ చదువుతున్నాడు అమ్మా. నేను అదే చెప్తాను, స్ట్రెస్ లేకుండా చదువుకోండి.
ఏదైనా స్ట్రెస్ లేకుండా చదువుకోండి. ఎడ్యుకేషన్ ఇది మీ వాల్యూని పెంచాలి కానీ మిమ్మల్ని మీకు దిగజార్చేటట్టు చేసుకోవద్దు. నేను నా సైడ్ నుంచి అయితే నేను అది చెప్తున్నాను. Have a wonderful life. God అందరినీ బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.